Hello viewers, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో చికెన్ ఫ్రై పచ్చి పులుసు కాంబినేషన్ చూపిస్తున్నాను. సమ్మర్లో జనరల్గా అందరూ పచ్చి పులుసు చేసుకుంటారు, కానీ చికెన్ ఫ్రై పచ్చి పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. చికెన్ ఫ్రై కోసం నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. అందులో ఒక నిమ్మకాయ, కొద్దిగా ఉప్పు వేసి ఇలా బాగా కలిపి ఒక గ్లాస్ నీళ్ళు పోసి అరగంట పక్కకు పెట్టేయాలి. ఇలా పక్క పెట్టడం మూలాన ముక్కకి ఉప్పు పులుపు రెండు పట్టి తొందరగా ఉడుకుతుంది, ముక్క కూడా రుచిగా ఉంటుంది.
ముందుగా వేడెక్కిన ప్యాన్లో ఒక 3 స్పూన్లు నూనె పోసుకోవాలి. మీరు తగ్గించుకుంటే కూడా పర్వాలేదు.
వేడెక్కిన నూనెలో
ఒక బిర్యానీ ఆకు, స్టార్ అనిస్, 3-4 లవంగాలు, కొన్ని మిరియాలు, 3-4 ఇలాచీలు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి,
హోల్ గరం మసాలా మీ దగ్గర లేకపోతే చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత చివర్లో గరం మసాలా పౌడర్ వేసుకోండి.
కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు 2 మీడియం సైజు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు వేయించాలి. ఇలా కొద్దిగా రంగు మారిన తర్వాత 2 పెద్ద స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఇంట్లో ఫ్రెష్గా నూరిందైతే చాలా రుచిగా ఉంటుంది. అది లేకపోతే కనుక ఇంకా మీ దగ్గర ఉన్నదే వేసుకోండి.
అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా
అది వేగిన తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చి వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి అడుగు అంటుతుంది, అది అడుగంటకుండా ఇలా కలుపుతూనే ఉండాలి నూనె తేలేంత వరకు.
కొద్దిగా పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ని వేయాలి. మీరు కావాలనుకుంటే బోన్లెస్ చికెన్తో కూడా చేసుకోవచ్చు, కానీ బోన్ ఉన్న చికెన్ అయితేనే కొంచెం రుచిగా ఉంటుంది.
చికెన్ వేసిన తర్వాత ఇలా కలుపుతూనే ఉండాలి. మామూలుగా చికెన్లో నీళ్ళు ఎక్కువ ఉంటాయి, అవి ఊరి ఇంకిపోయేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి.
మంట మాత్రం సిమ్లోనే ఉండాలి. 2 నిమిషాల తర్వాత కలిపి కొద్దిగా పసుపు వేసేసి మళ్ళీ కలిపి మూత పెట్టేయాలి. 10-15 నిమిషాలు ఇలాగే సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. మొత్తం ఇందులో చూసారా నీళ్ళు, ఇలా నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు. చికెన్ కూడా ఉడికింది. ఇప్పుడు కారం వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, వెల్లుల్లిపాయ కలిపినదండి. అందుకే 4 స్పూన్లు వేసుకున్నాను. లేదంటే మీ టేస్ట్కి తగ్గ కారం వేసుకోండి. ఇంకా వేరే ఏ గరం మసాలా ఏం వేయనండి, ఎందుకంటే స్టార్టింగ్లోనే నూనెలో వేసాను కదా అందుకని. లేదు అలా వేయడం ఇష్టం లేదు అనుకుంటే మీరు లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు. ఇలా కారం వేసిన తర్వాత 2-3 నిమిషాలకి కలుపుతూ ఉండాలి. చికెన్ కడిగి పెట్టుకున్నప్పుడే ఉప్పు నిమ్మకాయ వేసి పెట్టాం కదా, ఈ స్టేజ్లో ముక్క టేస్ట్ చూసి మీకు ఉప్పు తక్కువ అనిపిస్తే వేసుకోండి, లేకపోతే అక్కర్లేదు. ఇలా డ్రై అయిపోవాలి. ఇది రసంతో కానీ పచ్చి పులుసుతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. లేదు అన్నంలో తినాలనుకుంటే కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుని దింపేయాలి. లేదు ఇది స్నాక్స్ లాగా తినాలనుకుంటే ఇలా ఫ్రై ప్యాన్లో కొద్దిగా నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక పచ్చిమిర్చి వేసి ఇలా వేగనివ్వాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర, కావాలంటే మీరు నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. వేయించి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసి కలపాలి.
వెల్లుల్లి కరివేపాకు ఫ్లేవర్ ముక్కకు పట్టి చాలా రుచిగా ఉంటుందండి. ఇది స్నాక్ లాగా లేదా చారు పచ్చి పులుసుతో కానీ కలిపి తినొచ్చు.
కాల్చిన ఎండుమిరపకాయలు ఇలా గలగలలాడాలి.
తగినంత రాళ్ళుప్పు. రాళ్ళుప్పు వేసుకుంటేనే దీనికి రుచి అండి. కొద్దిగా కడిగి పెట్టుకున్న కరివేపాకు, కొద్దిగా జీలకర్ర. ఇది బాగా పిసకాలండి. ఇలా మిక్సీలో వేయడం కానీ చేయకూడదు. ఇలా చేత్తో పిసికితేనే ఉప్పు ఉల్లిపాయలు అన్నీ బాగా కలిసి పచ్చిపులుసుకి మంచి రుచినిస్తాయి. రాళ్ళుప్పు వాడడం మూలన రాళ్ళుప్పు ఉల్లిపాయలు కలిసి మంచి రుచే కాకుండా బాగా నీళ్లు కూడా ఊరుతాయి. చూడండి నా చెయ్యి ఎంత తడిగా వచ్చింది. ఇందులో చింతపండు పులుసు పోయాలి. ఇప్పుడు పచ్చి పులుసు రెడీ అండి. టేస్ట్ చూసుకుని ఉప్పు తగ్గితే మాత్రం ఉప్పు వేసుకోండి.
మీకు పులుపుతో తీపి ఇష్టమైతే గనక చిన్న బెల్లం ముక్క వేసుకోండి, లేకపోతే వద్దు. బెల్లం ముక్క వేస్తే ఒక రుచి, బెల్లం ముక్క వేయకపోతే ఇంకో రుచి.
టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రై, పచ్చి పులుసు, చికెన్ గార్లిక్ రెడీ అండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.